బొమ్మూరు నుండి కేశవరం వెళ్లే రోడ్డులో సంపత్ నగరం ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ఎదురుగా గల రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ 6వ వార్షికోత్సవ దినోత్సవ వేడుకలు స్కూల్ ఆవరణలో వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన intermediate education regional joint director I Sharada, Rajamahendri international school chairman TK Visweswara Reddy, director Tetali Swaroopa Reddy, principal TVD చంద్రశేఖర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన intermediate educational regional joint director I Sharada మాట్లాడుతూ సువిశాలమైన స్థలంలో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేసిన చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డిని అభినందించి చెబుతూ తరగతి గదుల్లో ఏర్పాటు చేసిన డిజిటలైజేషన్ విధానం ద్వారా విద్యా బోధనలో నూతన వరవడిని సృష్టించిన రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపాల్లు అభినందనీయులని చెబుతూ ఈ విధానం ఇలాగే కొనసాగిస్తూ విద్యా బోధనలో నిపుణులైన అనుభవజ్ఞులైన టీచర్స్తో విద్యార్థులకు పాఠాలు నేర్పితే విద్యార్థులకు అది బాగా ఉపయోగపడుతుందని, వారు ఎంచుకున్న గమ్యాన్ని చేరుకోవటానికి ఉపయోగపడతాయని దానికి ఈ స్కూల్ నిదర్శనం అని చెప్పారు.
రాజమండ్రిలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్లో వీళ్ళ ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గానే విశ్వేశ్వర రెడ్డి గారు ట్రీట్ చేశారు. అందుకే ఆయన అంత చక్కగా సక్సెస్ అవుతున్నారు. ఆయనకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్నా సరే, ఉద్యోగులైనా సరే, పేరెంట్స్ అయినా సరే విశ్వేశ్వర రెడ్డి గారికి ఎంతో ప్రియంగా, ఎంతో స్నేహభావంతో మెలుక్కుంటారు. ఇంత మంచి ఇన్స్టిట్యూషన్ని ఇంత మంచి సదుద్దేశంతో ఆయన నడపడం చాలా సంతోషంగా ఉంది. 2010లో ఈస్ట్ గోదావరికి ప్రిన్సిపాల్గా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా రాజమహేంద్రి బ్రాండ్ తోటి మేము అసోసియేట్ అయి ఉన్నాం. ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రతి అకేషన్లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఆర్ఐఓగా ఉన్నప్పుడు కానీ, ఆర్జేడీగా ఉన్నప్పుడు కానీ, ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు కానీ సార్ ఎంతో ఆదరంగా, ఎంతో ప్రియంగా సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా గౌరవించారు. అలాగే ఇంత మంచి సదుద్దేశంతో ఇంత మంచి స్కూల్ని నడుపుతున్నారనే విషయం యాక్చువల్లీ నిజానికైతే నాకు అంత ఐడియా లేదు. వాళ్ళ కాలేజెస్లో వాటితోటే మాకు అంత రిలేషన్ ఉండేది, కానీ ఈ స్కూల్ వైపు పెద్ద ఎప్పుడు చూడలేదు. నేనే ఆశ్చర్యపోయేంత ఇంత గొప్ప స్కూల్ని, ఇంత మంచి, జనరల్గా అందరూ బిజినెస్ మైండ్ ఉంటే సిటీస్లో కాలేజెస్ నడుపుతారు, స్కూల్స్ నడుపుతారు. ఏది ఏమైనప్పటికీ జనరల్గా ఇప్పుడు ఏ సిటీలో స్కూల్లో చూసుకున్నా ఇంత పెద్ద గ్రౌండ్ కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆలోచించేంత స్థాయిలో పెద్దగా లేవు. ఏదో ఎంతసేపటికి చదువు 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 బట్టి పట్టడం ఇంతే చూస్తున్నాం. కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల్ని ఆలోచించి గ్రామీణంలో ఇప్పుడు అన్నారు చాలాసార్లు మట్టిలో మాణిక్యాలు ఇక్కడే ఉంటారు కాబట్టి నేను ఇక్కడ షైన్ చేయడానికి మంచి మోటోతోటి ఈ స్కూల్ని ఇక్కడ నిర్మించానని చెప్పి ఏది ఏమైనా చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ కూడా గ్రామీణ వాతావరణంలో గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో మేము కూడా ఇంక్లూడింగ్ మీ ఆల్సో అక్కడ చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఆ మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ విద్యని అందించి సామాన్య ప్రజలకు కూడా మంచి స్థాయిని తీసుకెళ్ళడానికి ఐఏఎస్, ఐపీఎస్ ట్రైనింగ్లు కూడా ఇక్కడ ఇప్పించడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. I wish you all the best. Happy new year. Thank you.
Main గురువులు అవుతారు. మరి ఇక్కడ మా ప్రిన్సిపల్ గారు చంద్రశేఖర్ గారు, అలాగే స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా పిల్లల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ సొంత పిల్లల్లా ట్రీట్ చేస్తూ మంచి ఎడ్యుకేషన్ విద్యాబుద్ధులు నేర్పించడం జరుగుతుంది. అలాగే మా దగ్గర ఉన్న స్టాఫ్ కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, ఎవరైనా సరే మేము ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తాం తప్ప వాడు మా దగ్గర ఉద్యోగస్తుడు, మా దగ్గర ఎంప్లాయీ, నా దగ్గర జీతం తీసుకుంటానే ఫీలింగ్ ఏముండదు. ఎవరైనా ఉంటే అందరూ అంటే కొంతమంది తక్కువ జీతంలో ఉంటారు, కొంతమంది ఎక్కువ జీతం తీసుకుంటారు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, ఎఫిషియన్సీ, టాలెంట్ని బట్టి. కానీ అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ గానే ట్రీట్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈవేళ మేము సక్సెస్ అవడానికి కారణం రాజమండ్రిలో మాకున్న కాలేజెస్ కానీ ఇక్కడ ఉన్న స్కూల్ కానీ ఈవేళ సక్సెస్ అయింది. అలాగే ఫీజెస్ విషయంలో కూడా ఎక్కువ ప్రెజర్ చేయకుండా తక్కువ ఫీజులతోటి అయ్యే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ అని కూడా మంచి పేరు రావడం జరిగింది. మా దగ్గర ఒక స్టూడెంట్ థర్డ్ క్లాస్ చదువుతారు, హైదరాబాద్ లో వాళ్ళ మదరాల దగ్గర పంపించేస్తారని వాళ్ళ తాతయ్య గారు హైదరాబాద్ తీసుకెళ్లి జాయిన్ చేస్తే మా దగ్గర 40,000 ఫీజు కట్టి కూడా అక్కడ 3 లక్షల ఫీజు వసూలు చేస్తున్నారు. ఏంటి బాబు రెడ్డి గారు ఈ ఫీజులతో మీరు ఎలా చెప్తారండి అని ఆయన అడగడం చేస్తారు. 3 లక్షలు తీసుకుంటున్నారు. అలాగే చుట్టుపక్కల ఉన్నదంతా కూడా పల్లెటూరు గ్రామాలు, ఇందులో చాలా మంది ఆనుముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు, వజ్రాలు లాంటి వాళ్ళు. వాళ్ళు బయటికి తీసి సానబెట్టి మంచి ఐఏఎస్ ఐపీఎస్ చేయాలన్నది మా సంకల్పం. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ పెట్టి మేము రన్ చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పెద్దలు కూడా అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఎవరితోటి డిస్ప్యూట్ లేదు. ఎప్పుడు కూడా మా బస్సులు ఎన్ని బస్సులు తిరుగుతున్నా ఎప్పుడు ఎవరు అభ్యంతరం పెట్టడం కానీ ప్రాబ్లం క్రియేట్ చేయడం కానీ జరగలేదు. అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పేరెంట్స్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే వచ్చి ప్రిన్సిపల్ గారిని కలవండి. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి, ఏంటి, బాగా చదువుతున్నారా లేదా ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఏదో స్కూల్కి పంపిస్తాం, వాడు చదువుకుంటాడు మనకేట్లా అనేది కాకుండా కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పేరెంట్స్ బాగా కేర్ తీసుకుంటే డెఫినెట్ గా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని బాగా చదివించి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి, అలాగే మీకు, మీ గ్రామానికి, మీ ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా మీ పిల్లల్ని తయారు చేయాలని చెప్పి, దానికి మా వంతు సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ స్కూల్ని ఈ స్టేజ్కి తీసుకెళ్ళినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.